Okay, Bigg Boss season 8 చూస్తున్నారా?
ఆ! చూస్తాను.
ఓకే, ఈ సీజన్ 8 ఇంకా కొన్ని డేస్లోనే ఉంది కదా, అయిపోతుంది. ఈ సీజన్ విన్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు?
నిఖిల్ అనుకుంటున్నా.
నిఖిల్. ఎందుకమ్మా నిఖిల్?
నిఖిల్ కొంచెం జెన్యూన్‌గా ఆడుతున్నాడని విన్ అవుతాడని.
అవునా? వై ఎందుకు నిఖిల్ కంటే గౌతమ్ ఎక్కువ బాగా ఆడుతున్నారు అంటున్నారు, గౌతమే విన్ అవుతాడు అంటున్నారు, నిజమేనా?
నిఖిలే.
నిఖిల్ వైల్డ్ కార్డ్ ఏమో, గౌతమ్ విన్ అయిపోతే ఒకవేళ?
గౌతమ్ వైల్డ్ కార్డ్ కదా! అందుకనా. వైల్డ్ కార్డ్ ఛాన్సెస్ లేవు కదా! విన్ అవ్వడానికి.
ఓకే, విన్ అయిపోతే ఎలా ఉంటుంది?
మరి మనం ఏం చేయలేం.
మనం ఏం చేయలేం.
ఫ్యాన్స్ అయితే నిఖిల్ అని అనుకుంటున్నాం.
నిఖిల్ అనుకుంటున్నారు. మరి ఇప్పుడు హైప్ కూడా గట్టిగా, నబీల్ కూడా గట్టిగా ఇస్తున్నాడు కాంపిటీషన్, నబీల్ కూడా ప్రయారిటీ ఎక్కువ ఉంది అంటున్నారు.
నబిల్ ఎలిమినేషన్ అవుతాడు ఈరోజు.
అయిపోతాడా?
ఖచ్చితంగా.
అవునా? ఓకే, రోహిణి, విష్ణుప్రియ, ప్రేరణ వీళ్ళు ఎలా అనిపిస్తుంది? గేమ్స్ ఎలా అనిపిస్తుంది వీళ్ళు ముగ్గురులో?
ప్రేరణ బాగా ఆడుతుంది.
ఓకే, టాప్ 3లో ఎవరున్నారమ్మా?
ప్రేరణ, రోహిణి టాప్ 3లో వీళ్ళందరూ నిఖిల్, ప్రేరణ,
టాప్ 3లో నిఖిల్, ఓకే, గౌతమ్, అవినాష, గౌతమ్.
అవినాష్. ఆ! గౌతమ్, గౌతమ్, గౌతమ్ ఉన్నాడు.
ఓకే, వీళ్ళు ముగ్గురులో అయితే టాప్ 3లో ఉన్నారు.
ఆ!
ఓకే, సీజన్ ఎలా ఉంది? బాగుందా? ఈ సీజన్ 8 బాగుందా? ఎంటర్టైన్మెంట్ ఉందా లేదా?
ఆ! ఉందండి.
ప్రీవియస్ సీజన్స్ బాగున్నాయి, ఈ సీజన్ బాగుందా?
ప్రీవియస్ సీజన్సే బాగున్నాయి.
వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చినట్టు బాగుందా, బిఫోర్ బాగుందా?
వచ్చినాకే బాగుంది.
మరి వచ్చిన తర్వాత బాగుందా అంటున్నారు. మరి గౌతమ్ బాగా ఆడుతున్నాడు కదా, గౌతమ్ ఎందుకు రాలా ఫస్ట్ ప్లేస్?
అంటే వచ్చినాకంటే కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ ఉంది. ముందు అంత ఎంటర్‌టైన్‌మెంట్ ఏం లేదని.
ఓకే, నిఖిల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చాడా, సైలెంట్గా ఉంటున్నాడా? ఎక్కువ సైలెంట్ ఉన్నట్టు కనబడుతున్నాడు అంటున్నారు.
ఆ! సైలెంట్‌గానే ఉంటాడు.
మరి ఎంటర్టైన్మెంట్ కావాలి కదా.
కానీ గేమ్స్ బాగా ఆడుతున్నాడు కదా!
ఓకే, మీకైతే నిఖిల్ మీద ఉందా?
ఆ!